హలో
హలో తమ్ముడు, మేము మాట్లాడేది
అవును.
మేము Police Station నుంచి కాల్ చేసినాం. National Indian crime police station నుంచి sub inspector of police Rajesh Reddy మాట్లాడుతున్నాను.
చెప్పండి.
Nine five seven three nine mobile number నీదేనారా బాబు?
మాదే.
ఏం వర్క్ చేసారా బాబు?
ఎలక్ట్రీషియన్.
అర్థం కాలేదు.
Electrician electrician
electrician. నీ పేరు మీద కేసు ఫైల్ అయింది, ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా తమ్ముడు నీకు?
ఇయ్యలేదు.
National Indian cyber crime app security from central government department వారు నీ పేరు మీద కేసు పెట్టారు.
ఎక్కడ సార్? దేని కొరకు?
sharechat యాప్ యూజ్ చేసుకుంటా అందులో అమ్మాయిలకు సెక్స్ చాట్, హాట్ చాట్ అని మెసేజ్ చేసినందుకు నీ పేరు మీద ఆరు రిపోర్ట్లు పెట్టారు. ఒక రిపోర్ట్ కి ఒకటిన్నర నెల జైల్లో ఉంటావు. ఆరు ఇంటూ ఒకటిన్నర అంటే తొమ్మిది నెలలు జైల్లో ఉంటావు బాబు Thandra Suman.
సార్.
ఇప్పుడు ఒక నలభై ఐదు నిమిషాల నీ జిల్లా జైలర్ ఆఫీసర్స్ నీ ఇంటికి వచ్చి నిన్ను, మీ అమ్మను, మీ నాయనను జైలుకి తీసుకురావడం జరుగుతుంది. ఒకవేళ నువ్వు నీ ఇంటి దగ్గర లేకపోతే మీ అమ్మ నాయనని తీసుకొచ్చి జైల్లో వేస్తారు. వినబడిందారా బాబు?
సార్ సార్
ఎంత ఉంటారా బాబు నీ వయసు ఎంత ఉంటుంది?
thirty sir.
నీ తల్లికుండే అవయవాలు ఎదుట అమ్మాయికి ఉంటాయి కదా బాబు?
అవును సార్.
మరి అలాంటప్పుడు ఎదుట అమ్మాయికి మెసేజ్ చేసినప్పుడు నీ తల్లికున్న అవయవాలు గుర్తుకు రాలేదా?
అట్లా నేను ఎవరిని చేయలే కదా సార్.
నువ్వు ఎవరికి చేయకపోతే ఇక్కడ ప్రింట్అవుట్ ఎందుకు అయి ఉంటుంది నీ యాప్ డేటా? మా ఇప్పుడు నీ ఇంటికి వచ్చే జైలర్ ఆఫీసర్స్ ఆ ప్రింట్అవుట్ పట్టుకొని ఎందుకు వస్తున్నారు నీ ఇంటికి? ఒకసారి సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ సార్ తో మాట్లాడరా బాబు.
Sir.
CI bhupathi reddy sir తో మాట్లాడి వినబడుతుందా
సార్ సార్
సార్? ఇది సార్
సార్
బాబు ఏమైందిరా?
తెలియదు సార్ నాకు.
వీని ఫైల్స్ ఏవి?
పంపించాను,
వీని ఫైల్స్ వస్తున్నాయా?
వస్తున్నాయి సార్.
సార్ చెప్పండి.
నేను నెంబర్ పైన కేసు అనేది ఫైల్ అయిందిరా బాబు. వాళ్ళు వస్తున్నారు డిస్ట్రిక్ట్ జైలు ఆఫీసర్, వాళ్ళతో స్టేషన్ కాండి మీరు.
సార్ సార్
అర్థమైందా?
సరే సార్.
వినబడుతుంది ఇప్పుడు?
సార్ సార్ వినపడుతుంది.
కేసు ఫైల్ చేసి పంపించమంటావా? ఇదేంద్ర ఈ షేర్ చాట్లో చాటింగ్ అంత ఏముంది? ఇది ఐడి ఏముంది?
ఏది సార్?
ఈ నెంబర్ పైన ఉన్న ఐడి ఎవరు వాడుతున్నాడు?
I D name sir, I D name sir.
I D ఎవరు వాడుతున్నారు?
ఒక్క నిమిషం సార్, నేను
ఈ నెంబర్ పైన వాట్సాప్ ఎవరు వాడుతున్నారా?
వాట్సాప్ నేనే వాడుతున్నా సార్.
ఈ నెంబర్ నువ్వే వాడుతున్నావు కదా?
వాట్సాప్ నేనే వాడుతున్నా.
ఈ నెంబర్ నుంచి sharechat లాగినా ఎన్ని రోజులు అవుతుంది?
గుర్తులేదు సార్.
గుర్తులేదు. రోజు ఎన్ని ఎన్ని గంటలు ఉంటాను షేర్ చాట్లా
నేను వర్క్ చేసుకుంటా సార్, హౌస్ వైఫ్.
వర్క్ చేసుకుంటే ఇట్లా రోజు ఎన్ని మెసేజ్లు పెడుతున్నావు? ఎంతమంది అమ్మాయిలతో మాట్లాడుతున్నావు రోజు?
నేను ఎవరితో మాట్లాడలేదు.
నువ్వు మాట్లాడింది ఇక్కడ ప్రింట్అవుట్ ఎందుకు వచ్చింది?
తెలియదు సార్ నాకు.
తెలియదు సార్.
ఇప్పుడు తెలియదు కదా, నువ్వు వస్తున్నారు ఇప్పుడు నీ డిస్ట్రిక్ట్ జైల్ ఆఫీసర్లు వస్తారు, వాళ్ళతో స్టేషన్కి వచ్చిన తర్వాత నీకు ఎట్లా తెలియదు, నువ్వు నా ముందరికి వచ్చిన తర్వాత చూపెడతా తమ్ముడు, ఓకేనా సుమన్? తీసుకొని జైలు వేసి రోకల బండలు ఎక్కితే అప్పుడు తెలుస్తుంది నువ్వు ఏం చేసినావు అన్నది.
ఆహా, ఇప్పుడు అది
అమ్మాయిలతో ఏమని చాటింగ్ చేసినావు, ఏం చేసినావు అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత నీ వాట్సాప్ చాటింగ్, నీ sharechat చాటింగ్ మొత్తం ప్రింటెడ్ అయ్యి మా దగ్గరనే ఉంది. నీ నీ ఈమెయిల్ తీసిరా, వాళ్ళు వస్తున్నారు, వాళ్ళతో స్టేషన్ నువ్వు బాగా మాట్లాడతాను.
నేనేం ఎక్కువ మాట్లాడు
విజయవాడగా ఏంది తమాషానా? అబే
ఎందుకు సార్ అట్లా
ఏ మెల్లగా మాట్లాడుతుంటే మళ్ళీ ఏమో నకరాలు తెంగుతున్నావు, నేను చేయలేదు నాకు తెలియదు సార్ అంటున్నావు. బోసుడికే ఇది చేసినవాడు ఎవడు బే?
సార్? లేదన్నా ఉంటే
చేసింది ఎవడు? చాటింగ్ చేసింది ఎవడు?
ఎవరితోని సార్?
నేను నేను సిగ్నేచర్ పెట్టి నేను ఫైల్ తీసుకొచ్చి వీడు పంపించారు స్టేషన్కి. వీడు వినాడు మన వాడు.
హలో హలో,
సార్ చెప్పండి.
నువ్వు ఏంది ఇక్కడ ప్రింట్అవుట్ ఎందుకుంటారా తమ్ముడు? Thandra Suman,
ఇప్పుడు అది ఎప్పుడు అయింది ఏంటి అనేది ఏం చెప్పారా సార్? మాకు కూడా కొంచెం తెలియాలి కదా.
ఫ్రైడే ఫ్రైడే రోజు share chat app share chat app లో షేక్ అండ్ చాట్ ఆప్షన్ అని ఉంటది కదా రా తమ్ముడు.
అవును
Shake and chat option use చేసుకుంటే అందులో అమ్మాయిలకు, అంటే షేక్ చేసే అమ్మాయిలు వస్తారు కదా,
సార్.
అందులో అమ్మాయిలకు సెక్స్ చాట్ అని మెసేజ్ చేసినందుకు నీ పేరు మీద National Indian Cyber Crime App Security from Central Government Department వారు నీ పేరు మీద కేసు పెట్టారా తమ్ముడు.
సార్ సార్
వినబడిందా? నిన్ను ఇప్పుడు నీ లొకేషన్కి వచ్చి జైలుకి తీసుకోవాలి. Because as per central government department rule ప్రకారం నీ లొకేషన్కి వచ్చి మేము జైలుకి తీసుకోవాలిరా. అందుకు నీకు information ఇద్దామని ఇన్ఫర్మేషన్ కాల్ చేశాము.
okay sir,
దానికి నువ్వు సార్తో మాట్లాడరా అంటే ఏం ఏమంటావు?
okay sir. WhatsApp నేను నేను అట్లా ఏం మాట్లాడలేదు సార్. నేను ఇప్పుడు నేను అనేది ఏంటంటే నేను నేనైతే నేను తెలిసి ఎవరితోని చేయలేదు వల్గర్ గా, కానీ వల్గర్ గా నేను ఎవరితోని చేయలేదని చెప్తున్నా సార్.
ఏమన్నావు? నువ్వు ఒక విషయం చెప్తా నేను తమ్ముడు. తమ్ముడు ఈ రోజు నువ్వు వాట్సాప్ లో స్నేహ అనే అమ్మాయికి చేసింది కూడా వాది వల్గర్గే.
సార్ నేను వాట్సాప్ లో ఇవాళ ఎవరికి చేయలేదు కదా సార్,
వినబడుతుందా? ఏమని చేసినావు? నా అమ్మ పూన్ చూపెడతా అని చేసినావు కొడుక.
ఎవరికి చేయలేదు సార్. ఒకసారి చూడండి, నేను ఎవరికి ఇవాళ వాట్సాప్ ఇవాళ వాట్సాప్ నేను నా వాళ్ళకి తప్ప నేను వేరే వాళ్ళకి ఎవరికి పెట్టలేదు కదా సార్.
చూసే అరే నువ్వు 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 చేసి నేను చెప్ నలభై ఐదు నిమిషాలలో నీ ఇంటికి జైలర్ ఆఫీసర్స్ వస్తున్నారు, వాళ్ళు వచ్చి చూపెట్టి జైల్లో వేస్తారు. వాళ్ళతో గుద్ద నోరు మూసుకొని రా. మన తమాషా దెంగితే గుద్ద వాళ్ళు దెంగి జైలుకి తీసుకొని వస్తారు. అర్థమైందా లంచా కొడుక? ఏం అన్నం తింటున్నావు, పీ తింటున్నావు బే?
సార్ సార్ ఒక్కసారి ఇప్పుడు నేనే నే వాట్సాప్ అయితే నేనే యూజ్ చేస్తున్నా.
ఉండు బే, నలభై ఐదు నిమిషాలు ఉండు కొడుక. ఇప్పుడు టైం ఎంత అవుతుంది? ఐదు ఇరవై ఐదు అవుతుంది.
ఓకే సార్,
ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు నీ ఇంటి దగ్గర జైలర్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళతోని రా మీ అమ్మ నాయనని తీసుకొని. లేదు నువ్వు ఇంటి దగ్గర లేకపోతే మీ అమ్మ నాయనని తీసుకొని వాళ్ళే వేస్తారు. అర్థమైందా?
సరే సార్.
తమాషా దెంగుతున్నావు లంచ కొడుక.